ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రి శ్రీమతం మీకు ఇరవై ఒక్క తరాలకు సుఖంనిస్తుంది. ఇంత అతీతమైన మతాన్ని బాబా తప్ప ఎవ్వరూ ఇవ్వలేరు. మీరు శ్రీమతంను అనుసరిస్తూ ఉండండి. ప్రశ్న: స్వయానికి రాజ్య తిలకాన్ని ఇచ్చుకునేందుకు సహజ పురుషార్థం ఏది? జవాబు: ఒకటి, స్వయానికి రాజ్య తిలకాన్ని ఇచ్చుకునేందుకు తండ్రి నుండి ఏ శిక్షణలు లభిస్తున్నాయో వాటిని పూర్తిగా అనుసరించండి. ఇందులో ఆశీర్వాదము, కృప చూపే మాటేది లేదు. రెండు, తండ్రినే అనుసరించండి, ఇతరులను చూడరాదు. మన్మనాభవ స్థితిలో ఉండాలి. దీని ద్వారా మీకు తిలకము తనకు తానుగా లభిస్తుంది. చదువు మరియు స్మృతి యాత్ర ద్వారానే మీరు బికారుల నుండి రాకుమారులుగా అవుతారు. పాట ఓ నమః శివాయ. ఓం శాంతి. బాప్ మరియు దాదా ఓం శాంతి అన్నప్పుడు రెండుసార్లు కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇరువురు ఒక్కరిలోనే ఉన్నారు. ఒకరు అవ్యక్తం, రెండోవారు వ్యక్తం. ఇరువురు కలిసి ఉన్నారు. ఇరువురి శబ్దం ఒకటిగా ఉండవచ్చు, వేరువేరుగా కూడా ఉండవచ్చు. ఇది ఒక అద్భుతం. పరంపిత పరమాత్మ ఇతని శరీరంలో కూర్చుని జ్ఞానాన్ని వినిపిస్తారని ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఇది ఎక్కడ రాయబడి లేదు. నేను ఈ సాధారణ తనువులో అనేక జన్మల అంతిమంలో ఇతనిలో ప్రవేశిస్తాను, ఇతని ఆధారాన్ని తీసుకుంటానని తండ్రి కల్పక్రితం కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. గీతలో ఇటువంటి కొన్ని వాస్తవమైన మహావాక్యాలు కూడా ఉన్నాయి. నేను అనేక జన్మల అంతిమంలో ఎప్పుడైతే ఇతన్ను వానప్రస్థ స్థితిలో ఉంటాడో అప్పుడు ప్రవేశిస్తాను అనేది వాస్తవమైన విషయం. ఈ శ్లోకం ఇతనికి సరిగ్గా వర్తిస్తుంది. సత్యుగంలో మొట్టమొదట జన్మ కూడా ఇతందే. మళ్ళీ చివర్లో వానప్రస్థ స్థితిలో ఉన్నాడు. ఇతనిలోనే తండ్రి ప్రవేశిస్తారు. ఎన్ని పునర్జన్మలు తీసుకున్నాడో ఇతనికి తెలియదని ఇతని గురించే చెప్తారు. శాస్త్రాల్లో ఎనభై నాలుగు లక్షల పునర్జన్మలు అని రాసేశారు. ఇదంతా భక్తి మార్గం. దీనిని భక్తి కాండము అని అంటారు. జ్ఞానకాండము వేరు, భక్తి కాండం వేరు. భక్తి చేస్తూ చేస్తూ క్రిందకు దిగుతూనే వస్తారు. ఈ జ్ఞానం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. తండ్రి ఒకేసారి అందరికీ సద్గతిని ఇచ్చేందుకు వస్తారు. తండ్రి వచ్చి అందరికీ ఒకేసారి భవిష్య ప్రాలబ్ధాన్ని తయారు చేస్తారు.
మీరు భవిష్య కొత్త ప్రపంచం కొరకే చదువుతున్నారు. తండ్రి నూతన రాజధాని స్థాపన చేసేందుకు వస్తారు. కనుక దీనిని రాజయోగము అని అంటారు. దీనికి చాలా మహత్వం ఉంది. భారతదేశ ప్రాచీన రాజయోగాన్ని ఎవరైనా నేర్పిస్తే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ ఈ రోజులలో సన్యాసులు విదేశాలకు వెళ్ళి మేము ప్రాచీన రాజయోగాన్ని నేర్పించేందుకు వచ్చామని చెప్పుకుంటారు. మేము నేర్చుకోవాలని విదేశీలు కూడా అనుకుంటారు. ఎందుకంటే యోగము ద్వారానే స్వర్గస్థాపన జరిగిందని భావిస్తారు. యోగబలం ద్వారా మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారని తండ్రి చెప్తున్నారు. స్వర్గాన్ని స్థాపన చేసిన వారు తండ్రి. కానీ ఎలా స్థాపన చేస్తారో వారికి తెలియదు. ఈ రాజయోగాన్ని ఆత్మీక తండ్రి మాత్రమే నేర్పిస్తారు. దేహదారి మనుషులు ఎవ్వరూ నేర్పించలేరు. ఈ రోజుల్లో కల్తీ, మోసము చాలా ఉంది కదా. అందుకే తండ్రి నేను పతితులను పావనంగా చేసేవాడిని అని చెప్తారు. మళ్ళీ పతితంగా చేసేవారు కూడా తప్పకుండా ఎవరో ఉంటారు. అలాగే ఉంది కదా. ఇప్పుడు మీరు నిర్ణయించుకోండి, నేనే వచ్చి సర్వవేద శాస్త్రాలు మొదలైన వాటి సారాన్ని వినిపిస్తాను. జ్ఞానం ద్వారా మీకు ఇరవై ఒక్క జన్మల సుఖం లభిస్తుంది. భక్తి మార్గంలో అల్పకాల క్షణభంగుర సుఖముంది. ఇది ఇరవై ఒక్క తరాలకు సుఖం. దీనిని తండ్రియే ఇస్తారు. తండ్రి మీకు సద్గతిని ఇచ్చేందుకు ఏ శ్రీమతాన్ని ఇస్తారో అది అన్నిటికంటే భిన్నమైనది. ఈ తండ్రి అందరి మనసులు తీసుకునేవారు. ఆ జడమైన దిల్వాడా మందిరం ఎలా ఉందో అలా ఇది చైతన్య దిల్వాడా మందిరం. అక్కడ ఖచ్చితంగా మీ కర్తవ్యాల చిత్రాలే తయారు చేయబడి ఉన్నాయి. ఈ సమయంలో మీ కర్తవ్యం నడుస్తుంది. అందరికీ సద్గతినిచ్చేవారు, అందరి దుఃఖాన్ని హరించి సుఖాన్నిచ్చే దిల్వాలా తండ్రి లభించారు. శివబాబా మహిమ ఎంతో ఉన్నతాతి ఉన్నతమైనదని మహిమ చేయబడింది. సర్వశ్రేష్టమైంది భగవంతుడైన శివుని మహిమ. చిత్రాల్లో శంకరుడు మొదలైన వారి ముందు కూడా శివుని చిత్రాన్ని చూపించారు. వాస్తవానికి దేవతల ముందు శివుని చిత్రాన్ని ఉంచటం నిషేధము. ఎందుకంటే వారు భక్తి చేయరు. భక్తి దేవతలు చేయరు, సన్యాసులు కూడా చేయరు. వారు బ్రహ్మజ్ఞానులు, తత్వజ్ఞానులు. ఎలా ఈ ఆకాశతత్వం ఉందో అలాగే ఈ బ్రహ్మతత్వం ఉంది. వారు తండ్రిని స్మృతి చేయరు. వారికి ఈ మహామంత్రం కూడా లభించదు. ఈ మహామంత్రాన్ని సంగం యుగంలో తండ్రియే వచ్చి ఇస్తారు. అందరి సద్గతి దాత అయిన తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి మన్మనాభవ మంత్రాన్ని సంగం యుగంలో ఇస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు దేహ సహితంగా దేహ సర్వధర్మాలన్నీ త్యాగం చేసి స్వయాన్ని అశరీరీ ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి.
రావణ రాజ్యం కారణంగా మీరందరూ దేహాభిమానులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఆత్మాభిమానులుగా చేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేస్తూ ఉంటే ఆత్మలో ఏర్పడిన మలినాలు తొలగిపోతాయి. సతోప్రధానం నుండి సతోలోకి వచ్చినందున కలలు తగ్గిపోతాయి కదా. బంగారానికి కూడా క్యారెట్లుంటాయి కదా. ఇప్పుడు కలియుగ అంతంలో బంగారం చూచేందుకు కూడా కనిపించదు. సత్యుగంలో అయితే బంగారు భవనాలే ఉంటాయి. ఎంతటి రాత్రింబవలు వ్యత్యాసముంది! దాని పేరే స్వర్ణిమ యుగ ప్రపంచం. అక్కడ ఇటుకలు, రాళ్ళు మొదలైన వాటి అవసరం ఉండదు. భవనాలు నిర్మించినట్లయితే అందులో కూడా వెండి, బంగారం తప్ప ఇతర మురికి ఏదీ ఉండదు. అక్కడ సైన్స్ ద్వారా చాలా సుఖముంటుంది. ఇది కూడా తయారైన డ్రామాయే. ఈ సమయంలో సైన్స్ అహంకారం ఉంది. సత్యుగంలో అహంకారం అని అనరు. అక్కడ సైన్స్ ద్వారా మీకు సుఖం లభిస్తుంది. ఇక్కడ అల్పకాల సుఖముంది. మళ్ళీ దాని ద్వారానే చాలా భారీ దుఃఖం కూడా లభిస్తుంది. బాంబులు మొదలైనవన్నీ వినాశనం కొరకు తయారు చేస్తూనే ఉంటారు. బాంబులు తయారు చేయరాదని ఇతరులకు నిషేధం విధిస్తారు. కానీ వారే తయారు చేస్తారు. ఈ బాంబుల ద్వారా మా మృత్యువే సంభవిస్తుందని కూడా తెలుసు. అయినా తయారు చేస్తూనే ఉంటారు. అంటే బుద్ధి మరణించినట్లే కదా. ఇదంతా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. తయారు చేయకుండా ఉండలేరు. ఈ బాంబుల ద్వారా మా మృత్యువే సంభవిస్తుందని మనుషులకు తెలుసు. కానీ ఎవరు ప్రేరేపిస్తున్నారో తెలియటం లేదు. తయారు చేయకుండా మేము ఉండలేకపోతున్నాము అని అంటారు. తప్పకుండా తయారు చేయవలసే ఉంటుంది. వినాశనం కూడా డ్రామాలో నిర్దేశింపబడింది. ఎవరు ఎన్ని శాంతి బహుమతులు ఇచ్చినా శాంతి స్థాపన చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. శాంతి సాగరుడైన తండ్రియే శాంతి, సుఖం, పవిత్రతల వారసత్వంను ఇస్తారు. సత్యుగంలో అనంతమైన సంపద ఉంటుంది. అక్కడ పాలనదులు ప్రవహిస్తాయి. విష్ణువును క్షీరసాగరంలో చూపిస్తారు. ఈ పోలికనే చెప్పబడింది. ఆ క్షీరసాగరం ఎక్కడా? ఈ విషయసాగరం ఎక్కడా? భక్తి మార్గంలో సరోవరాలు మొదలైనవి తయారు చేసి అందులో రాతిపై విష్ణువును స్థాపిస్తారు. భక్తి మార్గంలో ఎంత ఖర్చు చేస్తారు? సమయాన్ని, ధనాన్ని ఎంతగానో వ్యర్థం చేస్తారు. దేవీల మూర్తులను ఎంతో ఖర్చు చేసి తయారు చేస్తారు. మళ్లీ సముద్రంలో పడేస్తారు. కనుక ధనం వ్యర్థమైనట్లే కదా. ఇది బొమ్మల పూజ వంటిది. వారి కర్తవ్యాల గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు ఎవరి మందిరాలకు వెళ్ళినా మీకు వారి ప్రతి ఒక్కరి కర్తవ్యం గురించి తెలుసు.
ఎక్కడకు వెళ్లేందుకైనా పిల్లలకు నిషేధం లేదు. మొదట అవివేకులుగా వెళ్ళేవారు, ఇప్పుడు వివేకవంతులై వెళ్తారు. మాకు వీరి ఎనభై నాలుగు జన్మలు తెలుసని మీరు చెప్తారు. భారతవాసులకు కృష్ణుని జన్మ గురించి కూడా తెలియదు. మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉంది. జ్ఞానం సంపాదనకు ఆధారం వేదశాస్త్రాలు మొదలైన వాటిలో ఏ ముఖ్య ఉద్దేశము లేదు. పాఠశాలలో సదా ముఖ్య ఉద్దేశం ఉంటుంది. ఈ చదువు ద్వారా మీరు చాలా ధనవంతులుగా అవుతారు. జ్ఞానం ద్వారా సద్గతి కలుగుతుంది. ఈ జ్ఞానం ద్వారా వీరు ధనవంతులుగా అవుతారు. మీరు ఎవరి మందిరంలోకి వెళ్ళినా అది ఎవరి స్మృతి చిహ్నమో వెంటనే అర్థం చేసుకుంటారు. ఉదాహరణకి దిల్వాలా మందిరం, అది జడమైనది, ఇది చైతన్యమైంది. ఇక్కడ వృక్షంలో ఎలా చూపబడిందో ఖచ్చితంగా అలాగే మందిరం తయారు చేయబడింది. క్రింద తపస్సులో కూర్చుని ఉన్నారు, పైకప్పులో స్వర్గమంతా ఉంది. చాలా ఖర్చుతో తయారు చేశారు. ఇక్కడైతే ఏమీ లేదు. భారతదేశం నూరు శాతం శ్రేష్టంగా పావనంగా ఉండేది. ఇప్పుడు భారతదేశం నూరు శాతం కనిష్టంగా దివాలా తీసి పతితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అందరూ వికారాల ద్వారా జన్మిస్తారు. అక్కడ వికారాల మాటే ఉండదు. మనుషులు కొద్దిగానైనా పరివర్తన అవ్వాలని గరుడ పురాణంలో భయం కలిగించే విషయాలు రాశారు. కానీ డ్రామాలో మనుషులు పరివర్తన అవ్వటం లేనే లేదు. ఇప్పుడు ఈశ్వర్య స్థాపన జరుగుతోంది. ఈశ్వరుడే స్వర్గస్థాపన చేస్తారు కదా, వారినే హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. తండ్రి అర్థం చేయించారు. అక్కడ యుద్ధం చేసే ఆ సైన్యం రాజారాణుల కొరకు అంతా చేస్తారు. ఇక్కడ మీరు మీ కొరకు మాయపై విజయం పొందుతారు. ఎంత చేస్తారో అంత పొందుతారు. మీరు ప్రతి ఒక్కరూ మీ తనువు, మనసు, ధనాలను భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయటంలో వినియోగించాల్సి వస్తుంది. ఎంత చేస్తారో అంత ఉన్నతమైన పదవి పొందుతారు. ఇక్కడ ఉండేది ఏదీ లేదు. కొందరిది ధూళిలో కలిసిపోతుంది అని గాయనం ఈ సమయాందే. మీకు రాజ్యభాగ్యాన్ని ఇప్పించేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. ఇప్పుడు తనువు, మనసు, ధనములన్నీ ఇందులో వినియోగించండని చెప్తున్నారు. ఈ బ్రహ్మ సర్వస్వాన్ని సమర్పణ చేశారు కదా, ఇతన్ని మహాదాని అని అంటారు. వినాశీ ధనాన్ని దానం చేసిన తర్వాత అవినాశీ ధనాన్ని కూడా దానం చేయాల్సి ఉంటుంది. ఎవరు ఎంత దానం చేస్తారో అంత పొందుతారు.
పేరు పొందిన దానులైతే ఫలానా వారు గొప్ప దాతగా ఉండేవారని అంటారు. పేరు ఉంటుంది కదా, వారు ఇండైరెక్ట్గా ఈశ్వరార్థం చేస్తారు. రాజ్యస్థాపన అయితే జరగదు. ఇప్పుడు రాజ్యస్థాపన జరుగుతుంది కనుక పూర్తిగా దాతలుగా అవ్వాలి. భక్తి మార్గంలో మేము మీకు బలి అవుతామని గానం కూడా చేస్తారు. ఇందులో ఖర్చు కొంచెం కూడా లేదు. ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇక్కడ మీరు ఏమి చేస్తున్నా అది మీ కొరకే. ఎనిమిది మాలలో అయినా రండి, నూట ఎనిమిది మాలలో అయినా రండి, పదహారు వేల నూట ఎనిమిది మాలలోనైనా రండి. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవ్వాలి. కర్మాతీత స్థితిని పొందే ఏ శిక్షలు అనుభవించినంత యోగాన్ని సంపాదించుకోండి. మీరందరూ సైనికులు. రావణునితో మీ యుద్ధం జరుగుతోంది, ఏ మనుషులతోనూ కాదు. పాస్ కాని కారణంగా రెండు కళలు తగ్గిపోయాయి. త్రేతాయుగంను రెండు కళలు తగ్గిన స్వర్గమని అంటారు. తండ్రిని పూర్తిగా అనుసరించే పురుషార్థమైతే చేయాలి కదా. ఇందులో మనసు బుద్ధి ద్వారా సమర్పణ కావలసి ఉంటుంది. బాబా ఈ సర్వస్వము మీదే అని చెప్పినప్పుడు దీనిని సర్వీసులో వినియోగించండి అని తండ్రి చెప్తారు. నేను మీకు ఏ సలహాను ఇస్తానో ఆ కార్యం చేయండి. విశ్వవిద్యాలయాన్ని తెరవండి, సేవా కేంద్రాలను తెరవండి. అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. కేవలం తండ్రిని స్మృతి చేయండి, వారసత్వంను తీసుకోండి అనే సందేశాన్ని ఇవ్వండి. మెసెంజర్, పైగాంబర్ అని పిల్లలైన మిమ్మల్నే అంటారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి, జీవన్ముక్తి లభిస్తుంది అని తండ్రి బ్రహ్మ ద్వారా చెప్తున్నారనే సందేశాన్ని అందరికీ ఇవ్వండి. ఇప్పుడు జీవన బంధనం ఉంది, తర్వాత జీవనముక్తి ఉంటుంది. నేను భారతదేశంలోనే వస్తానని తండ్రి చెప్తున్నారు. ఇది అనాదిగా తయారైన డ్రామా. ఎప్పుడు తయారైంది, ఎప్పుడు పూర్తవుతుంది? ఈ ప్రశ్న తలెత్తదు. ఇది అనాదిగా నడుస్తూనే ఉంటుంది. ఆత్మ ఎంత చిన్న బిందువు, అందులో అవినాశి పాత్ర నిండి ఉంది. ఇవి ఎంత గుహ్యమైన విషయాలు. నక్షత్రం వలె చిన్న బిందు. మాతలు కూడా ఇక్కడ మస్తకంపై బిందువును ఉంచుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం ద్వారా మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకుంటున్నారు. మీరు తండ్రి శిక్షణను అనుసారం బాగా నడిచినట్లయితే మీరు స్వయానికి రాజ్య తిలకాన్ని దిద్దుకున్నట్లే. ఇందులో ఆశీర్వాదము, కృప ఏమీ ఉండదు. మీరే స్వయానికి రాజ్యతిలకాన్ని దిద్దుకుంటారు. వాస్తవానికి ఇదే రాజ్యతిలకం. తండ్రిని అనుసరించే పురుషార్థం చేయాలి, ఇతరులను చూడరాదు. ఇది మన్మనాభవ స్థితి. దీని ద్వారా మీకు తనకు తానుగా తిలకం లభిస్తుంది. తండ్రి ఇవ్వరు. దీని పేరే రాజయోగం.
మీరు బికారుల నుండి రాకుమారులుగా అవుతారు. కనుక పురుషార్థం ఎంత బాగా చేయాలి, ఇతడిని కూడా అనుసరించాలి. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. చదువు ద్వారా సంపాదన జరుగుతుంది. ఎంతెంత యోగం ఉంటుందో అంతంత ధారణ జరుగుతుంది. యోగంలోనే శ్రమ ఉంది. అందుకే భారతదేశ రాజయోగం మహిమ చేయబడింది. గంగా స్నానాలు చేస్తూ చేస్తూ ఆయువంతా అయిపోయినా పావనంగా అవలేరు. భక్తి మార్గంలో ఈశ్వరార్థం పేదవారికి ఇస్తారు. ఇక్కడ స్వయం ఈశ్వరుడే వచ్చి పేదవారికే విశ్వ సామ్రాజ్యాన్ని ఇస్తారు. వారు పేదల పెన్నిది కదా. వంద శాతం సంపన్నంగా ఉన్న భారతదేశం ఈ సమయంలో వంద శాతం దివాలా తీసింది. దానం సదా పేదవారికే చేయబడుతుంది. తండ్రి ఎంత శ్రేష్టంగా తయారు చేస్తారు. అలాంటి తండ్రిని తిడతారు. తండ్రి చెప్తారు, ఎప్పుడు ఇలా గ్లాని చేస్తారో అప్పుడు నేను రావాల్సి వస్తుంది. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. మీరు తండ్రి కూడా అయినారు, టీచర్ కూడా అయినారు. సద్గురు అకాల్ అని సిక్కులు అంటారు. పోతే భక్తి మార్గంలోని గురువులు అనేక మంది ఉన్నారు. అకాలమూర్తికి కేవలం ఇదే సింహాసనంగా లభిస్తుంది. పిల్లలైన మీ సింహాసనాన్ని కూడా బాబా ఉపయోగించుకుంటారు. నేను ఇతనిలో ప్రవేశించి అందరి కళ్యాణం చేస్తానని తండ్రి అంటారు. ఈ సమయంలో ఇతని పాత్ర ఇది. ఇవి బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. కొత్తవారెవ్వరూ అర్థం చేసుకోలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అవినాశి జ్ఞానధనాన్ని దానం చేసి మహాదానులుగా అవ్వాలి. ఎలాగైతే బ్రహ్మబాబా తన సర్వస్వాన్ని ఇందులో వినియోగించారో అలా తండ్రిని అనుసరించి రాజ్యంలో ఉన్నత పదవిని తీసుకోవాలి. సెకండ్ పాయింట్, శిక్షల నుండి తప్పించుకునేందుకు కర్మాతీత స్థితిని పొందే విధంగా యోగాన్ని సంపాదించాలి. గౌరవయుక్తంగా ఉత్తీర్ణులయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఇతరులను చూడరాదు. వరదానము, కఠినమైన నియమాలు మరియు దృఢ సంకల్పం ద్వారా నిర్లక్ష్యాన్ని సమాప్తం చేసే బ్రహ్మా బాబా సమానం అతక్ భవ.
బ్రహ్మాబాబా సమానం అతక్గా అయ్యేందుకు నిర్లక్ష్యాన్ని సమాప్తం చేయండి. అందుకు ఏదైనా కఠినమైన నియమాన్ని తయారు చేసుకోండి. దృఢ సంకల్పం చేయండి. అటెన్షన్ అనే కాపలాదారుడు సదా చురుకుగా ఉంటే నిర్లక్ష్యం సమాప్తమైపోతుంది. ముందు స్వయంపై శ్రమ చేయండి, తర్వాత సేవలో శ్రమించండి. అప్పుడు భూమి పరివర్తన అవుతుంది. ఇప్పుడు కేవలం చేశాంలే అయిపోతుంది. ఈ విశ్రాంతి సంకల్పాలనే డన్లప్ పరుపును వదిలేయండి. చెయ్యాల్సిందే అనే స్లోగన్ మస్తకంలో గుర్తుంటే పరివర్తన అయిపోతుంది. స్లోగన్: సమర్థ మాటలకు గుర్తు ఆ మాటల్లో ఆత్మీక భావం మరియు శుభ భావన ఉండాలి. అచ్చా, ఓం శాంతి.